ఆశ్చర్యకరుడైన దేవునికి స్తోత్రములు. ఆయన ప్రియబిడ్డలైన మీకు వందనములు. 2025 ఏప్రిల్ 2వ తారీఖు ఏర్పరచబడిన దైవవాక్యం. సిలువలో యేసుక్రీస్తు ప్రభువు పలికిన 7 మాటలలో మొదటి మాట, తండ్రి వీరేమి చేయుచున్నారో వీరెరుగరు, వీరిని క్షమించు. లూకా 23:34. ఈ కేక క్రీస్తు ప్రభువు సిలువలో వేసిన కేకలలో మొదటిది. క్షమాయుక్తమైన ప్రార్థనా కేక. ఈ ప్రార్థన యేసు సిలువలో మేకులతో బంధించబడి వ్రేలాడుచు మనుష్యుల అవమానమును, దూషణము, ఉమ్మిని అనుభవించుచు ప్రార్థిస్తూ ఉంటున్నారు. ప్రభువునందు ప్రియమైన వాళ్ళారా, యేసు ప్రభు ఈ మంచి క్షమాలక్షణమును కలిగి ఉంటున్నాడు. ఆయన క్షమించేటువంటి మంచి మనస్సు కలిగినటువంటి దేవుడు. ఈరోజు దేవుని బిడ్డలైన మనం ఆయన మనస్సు మనము కలిగి ఉండాలి. మత్తయి 5వ అధ్యాయం 43-44లో చూస్తే, నేను చెప్పునదేమనగా మీరు పరలోకమందున్న మీ తండ్రికి కుమారులై ఉండునట్లు మీ శత్రువులను ప్రేమించుడి, మిమ్మును హింసించు వారి కొరకు ప్రార్థన చేయుడి అని వ్రాయబడి ఉంది. మనము మన దేవునికి కుమారులము కుమార్తెలము కావాలి అంటే ఈ రీతిగానే మనము అనుసరించవలసిన వారమై ఉంటున్నాము. అనగా శత్రువులను ప్రేమించాలి. ఇలాగూ చేయడం చాలా కష్టం, న్యాయమును కాదు, కానీ ప్రేమనే క్రీస్తు స్థాపించగలిగాడు ఇహమందు. అయితే ఇదే వచనములో వారి కొరకు ప్రార్థన చేయుడి అని కూడా చెప్పబడినట్లుగా మనము చూడగలం. ఎందుకు అనగా వారి మీదికి కీడు వచ్చునేమో కనుక వారి కొరకు ప్రార్థన చేయాలి. ఆయనను మేకులతో కొట్టిరి, కొరడాలతో కూడా కొట్టిరి, ముండ్ల కిరీటముతో కూడా మొత్తగలిగారు.
సిలువలో క్రీస్తు ప్రభుల వారు మనుష్యుల ద్వారా అంతగా తాను బాధింపబడినప్పటికీ వారి విషయమై క్షమాపణ కోరినటువంటి దేవాతి దేవుడు. క్రైస్తవ సంఘము ఇట్టి క్షమా ప్రార్థన కలిగిన వారుగా కావాలి. ఆరంభ క్రైస్తవ సంఘ కాలములో యేసు ప్రియశిష్యుడైనటువంటి స్టెఫను సువార్త బోధించుచు ఉండగా ఆ బోధలు ఆ కాలపు కర్కశ హృదయములకు నచ్చలేదు. ద్వేషాన్ని పూనగలిగారు. అతని ముఖం ఆ సభలో దేవదూత ముఖము వలె నున్నట్లు ప్రజలు కూడా చూచినట్లు అపోస్తల కార్యం 6:15లో కూడా చూడగలం. అయినను వారెంత మాత్రమును దయచూపక హతమార్చటానికి సిద్ధపడగలిగారు. ఎందుకు? వాక్యాన్ని బోధించినందుకు, నీతిని బోధించినందుకు. అవును, ఈ రోజుల్లో కూడా అనేకులు నీతి బోధలకు సమ్మతింపక తమ అపవిత్ర కార్యములు ఖండింపబడుచుండునందున అలాగే పగబోనుచూ ఉంటున్నారు. అంతట వారు ఒక్క పెట్టున కేకలు వేసి పండ్లు కొరుకుచుండగా ఆయన కన్నులెత్తి ఆకాశం వైపు తేరి చూడగా ఆకాశము తెరువబడుటయు దేవుని సింహాసనము కుడి ప్రక్కన మనిషి కుమారుడు నిలబడి ఉండుటయు చూచుచున్నాను అని అక్కడ మనము చూడగలం. వారందరూ కూడా పట్టణం యొక్క వెలుపలకు తరిమి రాళ్లతో రువి చంపగలిగారు. ప్రభువునందు ప్రియమైన వాళ్ళారా, ఇది మనం ఎంత బాధాకరమైన విషయమో మనము ఆలోచించవలసిన వారం. ఒక్కొక్కసారి మన జీవితంలో కూడా మన ఆత్మీయ జీవిత ఎదుగుదల నిమిత్తం, లేక క్రీస్తు ప్రభుల వారి యొక్క గొప్పతనమును గురించి, లేక ఆయనకు సంబంధించినటువంటి సంపూర్ణ సత్యమును గురించి మనకు కూడా ఇటువంటి సంఘటనములు ఎదురైనప్పుడు ధైర్యముగా ప్రాణానికి ఎటువంటి ప్రమాదం సంభవించినప్పటికీ కూడా మనము ధైర్యాన్ని కలిగి నిలబడవలసిన వారమే కానీ ఎక్కడ కానీ మనము బలహీనత చెందవలసిన పని అనేది లేనే లేదు. స్టెఫను ఇట్టి సమయములో దేవునితో ఏమని ప్రార్థించగలిగాడో తెలుసా? అపోస్తల కార్యం 7వ అధ్యాయం 60వ వచన భాగములో, ప్రభువా, వారి మీద ఈ పాపమును మోపకము అని పలకగలిగినాడు. ఎలాగో పలికి అతడు నిద్రించగలిగాడు. ఆ భయంకర రాళ్ల దెబ్బలు, పరలోక దర్శనములు మరిచి ఆనందించగలిగాడు.
స్టెఫను భయపడలేదు. మనమును కూడా ఎక్కడ కానీ భయపడకూడదు. యేసుక్రీస్తు మాదిరిని స్టెఫను అనుసరించగలిగాడు. గొప్ప శబ్దముతో యథార్థముగానే ఈ ప్రార్థన చేశాడు, కపటముగా చేయలేదు. మనమైతే పైకి ఒకటి మాట్లాడి లోపల మరొకటి ఉంచుకుని జీవించే వారంగా ఉంటాం. ఇట్టి వేషధారణ దేవుని బిడలకు తగదు. యథార్థముగా ప్రవర్తించువారే క్రీస్తు ప్రభు యొక్క బిడ్డలు. స్టెఫను యథార్థముగానే, తండ్రి, ఈ తప్పు వారి మీద మోపకము, నా ఆత్మను చేర్చుకునుమని ప్రార్థించగలిగాడు. ప్రభువునందు ప్రియమైనటువంటి వార్లారా, గమనించాలి. క్రీస్తు యొక్క మనస్సు మనము కలిగి క్షమాపణ అనేటువంటి ఆ దైవ గుణాన్ని మనము కలిగి జీవించి మన ఎడల ఎవరు ఏ తప్పిదము చేసినా మనము క్షమించే మనస్సుతో ముందుకు సాగాలి. ప్రార్థన. పరమతండ్రి అయిన మా దేవ, ఘనమైన మీ నామమునకు స్తోత్రములు చెల్లిస్తున్నాము. దేవా, మిమ్మల్ని బాధించి మీ ప్రాణానికే ప్రమాదాన్ని తెచ్చిపెట్టే వారిని మంచి మనస్సుతో మీరు క్షమించినట్లు అటువంటి మనస్సు కూడా తండ్రి మీరు మాకిచ్చి మేము కూడా ఇతరులను తండ్రి క్షమించుకుంటూ భవిష్యత్తు ఆశీర్వాదం మీ నుండి పొందే కృప మాకు చూపమని యేసు నామములో ప్రార్థన చేస్తున్నాము తండ్రి. ఆమేన్.